మాట్లాడు, మాట్లాడు.
నిన్న కొన్ని అనివార్య కారణాల వల్ల మన రాజు, కౌడిపల్లి ప్రెస్ క్లబ్ ప్రధాన కార్యదర్శి, అమ్మవారి దర్శన నిమిత్తం ఏడుపాయల అమ్మవారి దర్శన నిమిత్తం ఏడుపాయలకు వెళ్ళి అక్కడ స్నానం చేసే క్రమంలో ఏడుపాయల డ్యాంలో మునిగిపోవడం జరిగింది. అది మనకు జర్నలిస్టులకే కాకుండా మన విలేజ్కి కూడా చాలా బాధాకరమైన విషయం. జర్నలిస్ట్గా ఉండి గత 10 సంవత్సరాలుగా రాజు ఇటు ప్రజలకు అటు పాలకులకు ఎంతో సేవలు అందించి మంచి పేరు ప్రతిష్టలను సంపాదించుకున్నాడు. ఈరోజు మన మధ్యన లేకపోవడం చాలా బాధాకరమైన విషయం. ఆయనకు నివాళులు అర్పించే విధంగా మన జర్నలిస్టుల యూనియన్ కూడా, మన టీవైజేఎఫ్ యూనియన్ జితేందర్ రావు ఆదేశాల మేరకు జర్నలిస్టులు కూడా అందరూ వచ్చి నివాళులు అర్పించడం జరిగింది. ఆయన భౌతిక దేహానికి ఈరోజు మన జర్నలిస్టుల తరపున ఆయనకు ఘనంగా నివాళులు అర్పిస్తున్నాం. అమర్ హై, అమర్ హై!
రాజు అమర్ హై!
అమర్ హై, అమర్ హై!
రాజు అమర్ హై!
అమర్ హై, అమర్ హై!
MFSN ఛానల్కు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.